హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పనులు అయిపోయినాయా? నా పని అవ్వేసరికి ఈరోజు పదకొండున్నర అయ్యిందండి. ఈరోజు పని చాలా లేట్ అయిపోయింది, ఎందుకో చెయ్యాలనిపించలేదు. ఫస్ట్ గిన్నెలు అయితే రుద్దేసి గదులయ్యి శుభ్రం చేసి బియ్యం కడిగి పెట్టానండి. తర్వాత బట్టలు అయితే ఉతికేసాను. కొన్ని బట్టలే ఉన్నాయి అన్నప్పుడు ఇలా గోడల మీద వేసుకుంటాను. మరిన్ని బట్టలు ఉన్నప్పుడు పైన అయితే వేస్తానండి. అమ్మాయి వచ్చి సాయంత్రం తీసుకొచ్చి మడతేసిద్ది. బట్టలు మడతేసి సెక్షన్ అయితే నాది కాదు. గిన్నెలు బట్టలు అయితే ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నాను. పూజ కూడా లేట్ అయిపోయిందండి, పది అయిపోయింది నేను పూజ చేసుకునేటప్పటికి. రోజు ఒకేలా అవ్వాలి అంటే అవ్వదు కదండి పని. ఒక్కొక్క రోజు ఆరోగ్యం బాగోకుండా ఉండిద్ది, ఒక్కొక్కసారి మనసు బాగోదు, ఇంకేవో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పని ఇలా లేట్ అయిపోయిద్ది. అలాంటప్పుడే ఎవరో ఒకరు ఇంటికి వస్తారు, మా ఇల్లుని చూసి తప్పుగా అనుకుంటారు, అసలు పనే చేసుకోరు అని. ఏం చేస్తామండి, మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదు కదా. తెలిసిన వాళ్ళు అయితే మాటలు అయితే అన. మా అమ్మాయికి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో బెండకాయ ఫ్రై చేసి చాలా రోజులు అయ్యింది, అందుకే అమ్మాయికి ఇష్టమని బెండకాయ ఫ్రై అయితే చేశాను. బెండకాయలు ఎక్కువ లేవండి, అరకిలోనే తీసుకున్నాను. ముదురుగా ఉన్నాయి పులుసు అయితే పెట్టుకున్నానండి. లేతగా ఉన్నాయి అమ్మాయి వరకు ఫ్రై అయితే చేశాను. అలాగే రైస్ కూడా పెట్టేశానండి, పిల్లలు వచ్చే టైం అవుతుందని. నేను ఫ్రైలు తినకూడదండి, అందుకే ఇలా పులుసులు అయితే పెడతాను ఎక్కువగా. మీ ఇంట్లో పనులు మాకెందుకు అని మీరు అనొచ్చు. ఒక్కొక్కరు ఒక్కో వీడియో పెట్టడానికి వాళ్ళ కారణాలు వాళ్ళకి ఉంటాయండి. అలాగే నా కారణాలు నాకు ఉన్నాయి. నేను ఎందుకు వీడియోస్ పెడుతున్నాను అనేది నాకే తెలుసు. ఈ పనులు చెయ్యకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు వచ్చినవే నేను పెడతాను. చూడడం చూడకపోవడం అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఇలా ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటాను. ఏదైనా నాకు వచ్చిన పనే చేసి పెడతానండి. ఇంతకు మించి ఎగస్ట్రాలు ఏమీ చెయ్యలేను నేను. నచ్చితే ఒక లైక్ కొట్టండి.